మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ధనుర్రాశి. ధనుర్రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ప్రస్తుతం ఉన్న గోచారం వీరికి సానుకూలమా, ప్రతికూలమా? ఏ ఏ రంగాల్లో రాణించగలుగుతారు? ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? ఇత్యాది విషయాలన్నీ కూడా తెలియజేసుకుందాం. ప్రస్తుతం ఉన్న గోచారం ధనుర్రాశి వారికి ఏదైతే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన గ్రహమో వారికి సంబంధించిన గ్రహం ఎవరైతే ఉంటారో, తర్వాత జీవిత భాగస్వామికి సంబంధించిన గ్రహం ఏదైతే ఉంటారో అది వీరికి బుధుడై ఉండి ప్రస్తుతం మరి ఆగస్టు 13వ తారీఖు వరకు కూడా ఇంచుమించుగా, అంటే కొన్ని పంచాంగాల ప్రకారం ఆగస్టు 11, కొన్ని పంచాంగాల ప్రకారం ఆగస్టు 13, ఏదైనప్పటికీ కూడా ఒకరోజు అటు ఇటుగా మొత్తానికైతే కనుక అక్కడి నుంచి వక్రం విడనాటం అనేది అయితే ఉంటుంది. కనుక ఆగస్టు ఇంచుమించు 12వ తారీఖు మనం వేసుకుంటే కనుక ఆగస్టు 12వ తారీఖు నుంచి క్రమం క్రమంగా వీరి యొక్క వృత్తి ఉద్యోగాల్లో ఏవైతే ప్రతిస్తంభనలు ఉన్నాయో, ఏవైతే వీరు సమస్యలని భావిస్తున్నారో అలాంటి వాటి నుంచి క్రమేపీ బయటికి రావటం అనేది అయితే ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే ఈ రాశికి అధిపతి అయిన గురుడు మరి ఆగస్టు 12వ తారీఖు నుంచి, అంటే ఇదే రోజు నుంచి ఆయన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో కూడా రావటం అనేది జరిగింది. కనుక ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఆగస్టు 12 వరకు వీరికి చిన్న చిన్న ఇబ్బందులు ఇటు వృత్తి ఉద్యోగాల్లో అవ్వచ్చు, అంటే స్వతంత్ర వృత్తుల్లో ఉన్నవారికి అవకాశాల్లో అందిపుచ్చుకోవడంలో కొంత వెనకబాటు ఉండటం, తర్వాత మరి వ్యాపారస్తులు అయితే కనుక అటు పూర్తిగా నష్టము పూర్తిగా లాభము తెలియని అయోమయ స్థితి, గందరగోళ పరిస్థితి అనేది నెలకొనటము, తర్వాత వృత్తి ఉద్యోగం అంటే వృత్తి కాకుండా వ్యాపారాల్లో ఉన్నవారికి కూడా మనం ఇందాక చెప్పుకున్నాం. కానీ అసలు ఉద్యోగాల్లో ఉన్నవారి పరిస్థితి కనుక తీసుకున్నట్టయితే కనుక ఉద్యోగాల్లో మిశ్రమంగా వెళ్తూ ఉంటుంది. అంటే పెద్ద మరీ అభివృద్ధి అని చెప్పలేం, మరీ వెనకపడిపోతాము లేదా మనం తీసేసే పరిస్థితులు ఉంటాయనేది కూడా చెప్పలేం. కానీ ఆగస్టు 12 దాకా ఆ రకమైన భయం అయితే వెంటాడుతుంది, ఏమో మన్ని కూడా తీసేస్తారేమో, లేదా మన బెంచ్ మీద పెడతారేమో, ఇలా కొన్ని కొన్ని భయాందోళనలు అయితే ఉంటాయి ఆగస్టు 12 వరకు. కానీ ఆగస్టు 12 నుంచి క్రమం క్రమంగా ముఖ్యంగా అష్టమంలో బుధుడి సంచారం అనేది కూడా మంచి గోచారం అనే చెప్పాలి. కానీ వక్రంలో ఉండటం అనేది ఉంటుంది కనుక అది కొంతవరకు ఇబ్బంది. తర్వాత చతుర్థ స్థానంలో మరి ఇప్పటికే అర్ధాష్టమ శని, మరి శని వక్రించి ఉండటం, దీనివల్ల కూడా ఇంట్లో ఏదో రకమైన మానసికంగా కొంత గందరగోళ పరిస్థితులు, ఒక ఆందోళన తగ్గిందంటే కనుక ఇంకో ఆందోళన ఏదో ఒకటి తోడవుతూ ఉండటం, ఎవరో ఒకరి గురించి అంటే ఇటు సంతానం అవ్వచ్చు, భార్యాభర్తలు ఎవరో ఒకరి గురించి అవ్వచ్చు, ఇలా తరచూ ఎవరో ఒకరి గురించి మనం మనసుని కొంత కలత చేసుకోవాల్సిన లేదా కలవరపడాల్సిన అవసరాలు అయితే తొంగి చూస్తూ ఉంటాయి. వీటి నేపథ్యంలో కొంత ప్రతి పనిలో ఒక రకమైన అనాసక్తి, ఏదో చేసాం చెయ్యాలి చేయిస్తున్నారు అన్నట్టుగానే ఉంటుంది తప్ప మనసు పెట్టి చేసే పరిస్థితి కొంతవరకు తక్కువగా ఉంటుంది. కానీ ఆగస్టు 12వ తారీఖు దాటిన తర్వాత నుంచి మరి చాలా మంచి ఫలితాలు వీరు పొందటం అనేది, తర్వాత ఇప్పటిదాకా ఏదైతే మనకి వెంటాడుతున్న సమస్య ఉందో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. అంటే ఉద్యోగాల పై వాళ్ళు మనల్ని గుర్తించడం లేదు అని బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనం ఎంత మంచి పరిశ్రమ చేసినప్పటికీ కూడా దానికి తగినన్ని ప్రశంసలు కానీ, అంటే మనం మామూలు ఈ భాషలో చెప్పాలంటే వ్యూస్ రావట్లేదని ఇలా ఏదో రకంగా ఎలాగైతే అనుకుంటూ ఉంటామో అలాంటి వాటన్నిటికీ కూడా ఒక సమాధానం తొందరలోనే లభించడానికి వీరికి చాలా మంచి అనువైన పరిస్థితులు తొంగి చూస్తున్నాయి. అంటే రానున్న మరికొద్ది నెలల్లో ఇంకా మంచి ఫలితాలు, ముఖ్యంగా మరి ఏదైతే సెప్టెంబరు వీరికి చాలా మంచి కలిసి వచ్చే మాసం అనుకోవాలి. అందుకు పునాదిగానే ఆగస్టు 12 నుంచి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క సమస్య తీరటం అనేది అయితే ఏదైతే మనం రాబోయే భవిష్యత్తు వీళ్ళకి బాగుంటుందని చెప్తున్నామో దానికి తగ్గట్టుగానే ఒక్కొక్కటి వీళ్ళు ఒక్కొక్కటి ముడిపెట్టుకుంటూ రావటం అనేది, ఆ రకంగా వీరు పునాదులు వేసుకుంటూ రావటం అనేది అదొక మంచి భవన నిర్మాణమై విరాజిల్లటం అనేది అయితే కనుక సమీప భవిష్యత్తు వీరికి చాలా ఆశాజనకంగా యోగ్యదాయకంగా ఉంటుందని చెప్పాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యం కూడా గతంతో పోలిస్తే కొంత మెరుగుపడుతూ ఉండటం అనేది, దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉంటాయో చాలా వరకు నియంత్రణలోకి రావటం అనేది అయితే ఉంటుంది. అంతకుముందు ఒక సంవత్సరం పాటు ఏవైతే ఆకస్మిక మరణాలు అవ్వచ్చు, ఆకస్మిక పెద్ద వ్యాధులు అవ్వచ్చు, అలాంటి భయాందోళన నుంచి క్రమం క్రమంగా ధనుర్రాశి వారు ప్రస్తుతం అయితే గనక బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇక మీ దూరపు చుట్టాలైతేనేమి లేదా మీకు బాగా పరిచయం ఉండి మీకేమి కాని వాళ్ళు అవ్వచ్చు, అంటే మీ చుట్టరికం కాని వాళ్ళు కానీ వారు చూపించే ఒక మార్గం మీకు మంచి భవిష్యత్తుకి పునాది వేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, మరి రచనా రంగంలో ఉన్నవారికి, ఇతర సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి ఖచ్చితంగా ఈ ఆగస్టు నుంచి ఇంచుమించు అక్టోబర్ వరకు కూడా చాలా చక్కటి యోగ్యదాయకమైన రోజులుగా చెప్పవలసి ఉంటుంది.
భార్యాభర్తల మధ్య క్రమేపీ బంధం మరింత బలపడడానికి, ఏదైనా సరే వాళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న కలతలు ఏమైనా ఉంటే కనుక చాలా మటుకు సమసిపోవడానికి, ఆగస్టు 12 తర్వాత నుంచి మరింత మంచి ఫలితాలు పొందడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాహం కావాలి అనుకునే వారికి కూడా తప్పకుండా తొందరలోనే నోరు తీపి చేసుకునే పరిస్థితి ఉంటుంది. వ్యాపారస్తులు అయితే కనుక మరి వారి వారి ఏదైతే ప్రజల నిత్యావసరాలుగా అంటే ఏదైనా వైద్యం అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, తర్వాత మరి బట్టకు సంబంధించినవి, తిండికి సంబంధించినవి, ఇలాంటి వ్యాపారాల్లో ఎవరైతే ఉంటారో వారు ఈ నెలలో చాలా చక్కటి మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఇక న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి కానీ, ఆధ్యాత్మిక వృత్తిలో ఉన్నవారికి కానీ, అలాంటి వారికి కూడా ఈ నెలలో ఎక్కువగా కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక పోలీసు అంటే రక్షణ వ్యవస్థలో ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా 14వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్య వారి యొక్క వృత్తి నిర్వహణ బాధ్యతల్లో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది చెప్పదగిన సూచన. ఇక సంతాన పరంగా నెమ్మది నెమ్మదిగా వారి పరంగా ఎదురవుతున్న చిక్కులు కానీ, మానసిక చింత కానీ నెమ్మది నెమ్మదిగా మీకు తగ్గి మానసిక ఆనందము, ధైర్యము రావడానికి కూడా ఆగస్టు 18వ తారీఖు తర్వాత నుంచి క్రమం క్రమంగా మంచి ఫలితాలు రావటం అనేది అయితే మొదలవుతుంది. ఇక సంతానం కోసం ఎవరైతే మరి పరితపిస్తున్న దంపతులు ఉన్నారో వారి వారి యొక్క ప్రయత్నాలు ప్రస్తుతమైతే కనుక సానుకూలకంగా పరిణమించడానికి గోచారం వారికి దీవెనలు అందిస్తుంది. కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాల్లో ఉన్నవారు కానీ, వైద్య సహాయంలో ఉన్నవారికి కానీ ఖచ్చితంగా తొందరలోనే నోరు తీపి చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఏదైతే మరి ధనుర్రాశి వారికి లాభాధిపతి శుక్రుడు అవుతాం, తర్వాత మరి ఏదైనా కొంతవరకు రోగాలకి కారకుడు కూడా శుక్రుడు అవుతూ ఉండటం, కనుక ఇటు రోగాలు బారిన పడకుండా ఉండటం అనేది, చేసే పనుల్లో లాభాలు రావటం అనేది రెండింటికి కూడా మరి శుక్రుడు కారకుడు అవుతూ ఉంటాడు. కనుక మనం ఏదైనప్పటికీ కూడా లక్ష్మీదేవిని మరి వీరు పూజించడం అనేది చాలా అవసరం అన్నట్టుగా మనకి అర్థమవుతుంది. ఏదైనా కానీ మరి అలాగా శుక్రుడు వీరికి మేలు చేయాలి అంటే కనుక ఈ నెలలో మరి ఎటువంటి ప్రార్థనలు చేయాలి, ఎటువంటి పూజలు చేయాలి అనేది చూసుకున్నట్టయితే కనుక వీరు బుధవారం పూట లక్ష్మీదేవిని ముఖ్యంగా లేదా సీతారాములు అలా జంటగా లక్ష్మీనారాయణులు, సీతారాములు, లక్ష్మీ నరసింహస్వామి ఇలా జంటగా ఉన్న దేవుణ్ణి దంపతులు, అది కూడా విష్ణు స్వరూపాలు, వారిని రాధాకృష్ణులు వారిని ఆరాధించడం వల్ల చాలా చక్కటి మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. కనుక ఈ నెలలో వీరు ఏదైనా సరే జపించాలి అనుకుంటే కనుక ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ స్వామినే నమః, ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహ స్వామినే నమః అనేది శక్త్యానుసారం చదువుకోవటం మంచిది. అలాగే బుధవారం పూట అవకాశం ఉంటే కనుక ఈ లక్ష్మీనారాయణలకి పానకం నివేదన చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.